ఓ నవదీపు మత్తులోన నువ్వు తోపు, ఓ నవదీపు మత్తులోన నువ్వు తోపు, ఓ నవదీపు నీ నీ నక్కజిత్తుల రూపు, ఓ నవదీపు నీ నక్కజిత్తుల రూపు, ఓ నవదీపు తెలుగు మీద ఓరసూపు, ఓ నవదీపు నీ సూపంత పోరీల వైపు. మనిషి అనేవాడు స్వార్థము కోసము నిత్యము నీతిని నిందిస్తూ ఉంటావురా, మోసమని తెలిసిన రోయక న్యాయాన్ని బంధిస్తూ ఉంటావురా, కనబడని కుట్రలకు ధర్మాన్ని నిలువున బలి ఇస్తూ ఉంటావురా, మనసుకి ముసుగేసే మాయ మాటల గుణము తోటి వాడితో నీకు ఎందుకు రహీరణము, పరమాత్మను కొలిచి పచ్చి అబద్ధాలు ఆడుతూ ఉంటావురా, అంతరాత్మను అణిచి పూటకో మాట మారుస్తూ ఉంటావురా, కోరికల కోరల్లో సత్యానికే సమాధి కడుతూ ఉంటావురా, అద్దు తప్పితే నీ సుద్దులేంచెను జనము, వద్దురా ఓ మనిషి ఓర్వలేని తనము. ఇదంతా నేను అనుభవంగా రాసుకున్న పాట. ఇది ఈ పాట నేను రాసింది. అప్పుడు గొర్రెల స్కీమ్ మీద ఒక పాట రాసిన. తద్దినక దిద్దినక ఓరోరి బీరన్న, ఒరకో మన రాత మారిందిర మల్లన్న, ఒరకో మన రాత మారిందిర మల్లన్న, డెబ్బై ఏండ్ల బరువంతా దించిండు కేసీఆర్, గొర్రెల మందాను గోనిస్తుండు ఉంది జోరు. పండుగ చేద్దాము రోడ్డెల్యం కళ్యం, సభ్యత్వం గడుదాము గొల్ల కురుమా సంఘం, పండుగ చేద్దాము రోడ్డెల్యము కళ్యం, సభ్యత్వం గడుదాము గొల్ల కురుమా సంఘం. ఎల్లా లోకాలు తిరిగే గొల్ల కురుమల కోసం ఎవడాలోచించలేదు గోసపడ్డ మన కోసం. పండు వెన్నెల్లాంటి నిండు గుణమున్నోడు ముఖ్యమంత్రి కేసీఆర్, ముందు చూపు ఉన్నోడు, డెబ్బై ఐదు శాతము సబ్సిడీ ఇస్తాడట అబ్బబ్బా కేసీఆర్ పుణ్యము. ఇరవై ఐదు శాతానికి వడ్డీ కూడా లేదాట గొల్ల కురుమ జన్మ ఇక ధన్యము. తద్దినక దిద్దినక ఓరోరి బీరన్న, ఒరకో మన రాత మారిందిర మల్లన్న, ఒరకో మన రాత మారిందిర మల్లన్న. ఇప్పుడు అదే సొట్టబుగ్గ లొట్ట సెంప సొట్టబుగ్గ లొట్ట సెంప సొట్టబుగ్గలా చిన్నదానా, నిన్ను చూసి నిల్వదాయనా మనసు జాన, ముద్దు ముద్దు ఇద్దు ఇద్దు ముద్దు ముద్దు ఇద్దు ఇద్దు ఎంత ముద్దుగున్నవే కోమలాంగి, నన్ను అత్తుకోవే ఒక్కసారి చిత్తరాంగి.
పట్నంలో నాకు ప్లాటు ఉన్నదే, ఆ ప్లాట్ అంతా నా మీద పట్ట ఉన్నదే, ఆ సుంట పోతే బాట ఉన్నదే, ఆ బాట చక్కగా నా తోటకున్నదే, ఆ తోటకాడ ఆ తోటకాడ ఆ తోటకాడ కాపు కాసి కావాలుంటేనే నువ్వు రాకపోతే పిచ్చి ఎక్కి చచ్చిపోతానే. గిసోటి పాటలు అయితే జనాలకు వెళ్ళే వ్యక్తి. ఒక సమాజాన్ని మార్చగలగాలి, ఒక జనాలలో చైతన్యం తీసుకురావాలి. ఈ ఇట్లాంటి పాటలు జనాలు తక్కువ వింటారు కదా, అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా పోతుంటుంది. కానీ నా పాట నలుగురు విన్నా చాలు, వంద మంది వినకపోయినా నలుగురు విన్నా చాలు, నలుగురిలో ఇద్దరు మారినా చాలు అనే భావనతోటి ముందుకు పోతున్నా. ఇప్పుడు రైతు పాట ఒక మనిషిని బతికించింది. గుంటూరు జిల్లా వేమూరు మండలంలో చెంచయ్య అనే మనిషి రైతు పాట విని బతికిండు.
హ్మ్.
సుక్క సుక్క చెమట రాల్చి పుడమి తల్లి ఎదను చీల్చి ధరణికి శ్రీమంతం చేసి మా ఆకలి అంతం చేసి తీరొక్క పంట తీసి లోకము కడుపు నింపి కష్టాన్ని నమ్ముకొని కాలమెల్ల తీసే నీకు బగబగ మండే సూర్యుడు నీకు చేతులెత్తిండు, మిలమిల మెరిసే చంద్రుడు నీకు తల వంచిండు. తెలుసుకో రైతన్న నీ గొప్పతనమురన్నా, సమాజానికి దిక్కు నువ్వు సస్తవెందుకన్నా. నీ వార్త విన్న ఈ వన్యప్రాణులు మేతకు బాసనే రైతన్న, నువ్వు లేవని పల్లె తల్లి వన్నె దప్పి సిన్న బాయే రైతన్న, నీ ఆలి బిడ్డల జీవితమంతా అంధకారమాయే రైతన్నా, కంట నీరు తీసి పంట పొలము కుమిలి కుమిలి ఏడ్చే రైతన్న, చెప్పలేని బాధతోటి కుప్పగూలినావన్నా, ఒక్కరోజు నువ్వు చచ్చి మమ్ము రోజు చంపబోకన్నా. నా పాట బిలాల్పూర్ పోలీస్ స్టేషన్ సినిమాలో పాట రాస్తే మాంకాళి శ్రీనివాస్ నిర్మాత, డైరెక్టర్ సాయి. ముంత మీద ముంత గుద్దినానురా, సిగ్గుబోయిన బుద్ధి మారదాయరా, కర్రల కళ్ళు అని బిర్రుగా నేనేస్తిరా, దీని జోలికొస్తే జేబు ఖాళీ చేసరా, అయినా గాని ఏమైనా గాని ఆ మత్తే వేరన్న ఉన్నదంతా పోనీ, ముంత మీద ముంత గుద్దినానురా అని సరదా కోసం అట్లా బాగుంది పాట, మంచిగుంది.
హ్మ్.
దీంట్లో ఒక మూడు నాలుగు వేరియేషన్లు ఉండాలి అంటే అట్లా కూడా రాసిన. సింతపూల సీర ఏ సంతలో నగొన్నావే సీకులమ్మె సిన్నదానా, గాజులన్నీ తీసేసి గడియారం పెట్టుకొని పోజు కొడతవేందే జానా, అట్లా నీ నెత్తి మీద గంప అది ఇంకేదేదో ఉంది. అట్లా ఆ పాట విన్నాక గోరటి వెంకన్న కూడా బాగా రాసినావు తమ్మి, మంచిగా రాసినావు అని ఆయన మెచ్చి నచ్చి, అయినా ఈ పాటలో ఆయనే యాక్టింగ్ చేసిండు.
హ్మ్.
మన తెలుగు మల్లె పువ్వులా పరిమళించెరా, ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా, మన తెలుగు మన తెలుగు మన తెలుగు ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు, మన వెలుగు. తెలుగు సొగసు సుకుమారం, తెలుగు మనసు మమకారం, తెలుగు పదము నయగారం, తెలుగు ధనము మనోహరం. మన తెలుగు విరబూసిన సిరిమల్లెల తోటరా, వసంతంలో తీయనైన కోయిలమ్మ పాటరా. పరాయి భాష కిరాయి లాంటిది, తెలుగు భాష తేనె లాంటిది, అమ్మ భాష ఉమ్మ నీరు లాంటిది, మాతృభాష మంచు కొండ లాంటిది. మన తెలుగు మాటల మూట విప్పితే తీయదనమురా, ఈ తెలుగు భాష గొప్పతనము తెలుసుకోరా. నల్లగొండ వలిగొండ వేములకొండలో ఉన్నాడు నరసింహుడు, సత్యంగల దేవుడు. కోరుకున్న కోరికలకు కొదువే లేదంట, స్వామివారి దర్శనానికి సెలవే లేదంట. రండి కదలండి ఓ ప్రజలారా, మీ బాధలన్నీ చెప్పుకోండి మనసారా. నల్లగొండ వలిగొండ వేములకొండలో ఉన్నాడు నరసింహుడు, సత్యంగల్ల దేవుడు. ఓ ఫేస్బుక్ మా ఫేస్బుక్ విశ్వానికే అయినావు నువ్వు పెద్ద దిక్కు. ఆ సంచార జీవిగా దేశాలు తిరిగేవు, ప్రచారకర్తగా ప్రపంచం చూపేవు. ఆ జగమంతా మా జేబులో పెట్టి అరచేతిలో కలియుగం అంత కండ చూపిస్తావు ఫేస్బుక్. పక్క మించి లేస్తేనే నీ ముఖం చూస్తారు ఫేస్బుక్. ఇక కనుకనేమి ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా కొలువు చేస్తోడైనా కూలి చేస్తోడైనా ఒక్కరోజు కనుక నిన్ను చూడకుంటే ఏదో పోగొట్టుకున్నట్టు, ఏదో పారేసుకున్నట్టు, కడుపులో ఒకటే గాయి గాయి ఇడుపు కూసుంటారు చిన్నబోయి. నిన్ను చూడకుండా ఉండలేరే ఫేస్బుక్, నువ్వు లేకుండా బతకలేరే ఫేస్బుక్. ఇక కనుకనేమి ఎవడు కనిపెట్టిండో ఈ ఫేస్బుక్ వాని కడుపు చల్లగుండా పొద్దు లేదు మాపు లేదు, ఏ పని మీద సోయి లేదు దేవుడు. ఇక పొద్దుగా లేచి ఆడక్కడ ఏం చేయాలి? బాయికాడికి పోవాలని మొగ మొగబచ్చిగాడు శాశ్వత దాగి బావి కాడుకో గొర్రె కాడుకో బర్రె కాడుకో పొలం కాడికి పోవాలని.
అవును.
పొయ్యి మీద సర్వ పెట్టే పోనొస్తే మురువ వచ్చే, ఇంట్లోకు బయటకు తిరుగుతూ అయ్యో బువ్వంత మాటకొచ్చే, దువ్విందే దువ్వవచ్చే ముసి ముసి నవ్వవచ్చే, సిలిపి సిలిపిగా సెలిపీలు పెడుతుంటే చుట్టాలు వెరుగవచ్చే. ఇట్లా సోషల్ మీడియా మీద కూడా పాట రాసి అట్లా పెడితే ఆ బ్రహ్మ ఈ బొమ్మనెట్ల చెక్కెరో, నా సామి రంగవల్లు తిమ్మిరెక్కెరు, దీని వంపు సొంపు చూసి తట్టుకోనురో, దీని కట్టుబట్టు కథ నాకుందిరో.
ఏపుకొచ్చి కన్నె పిల్ల ఊపుతుందిరో, సూది లాంటి చూపుతోటి సంపుతుందిరో, పిడికడంత నడుము చూడు ఊగుతుందిరో, గుండెలోన కోరికేమో రేగుతుందిరో, జిలేబీ లాంటి బాలె గులాబీ గుమ్మరో, రోజంతా చూసిన మోజు తీరదురో. గిట్లాంటి పాటలు పాడుకుంటే అందులో నచ్చుతుందేమో. గిట్లాంటి చిత్రరేఖకుని కంచెలో కులుకులొలికిన కలికివా, శిల్ప భావన ఉలిమున నాట్యాల సిగ్గులొలికిన ముగ్ధ మోహినివా, మధురిమ భావాల మైమరచి పాడిన ప్రణయ రాశివా, ప్రభాత గీతివా, ఏమని పిలవని నిన్ను. అంటే గిట్లాంటి కవితలు, గిట్లాంటి పాటలు, రకరకాల యాక్టింగ్లు, రకరకాల ఆటలు, రకరకాల టాస్కులు.